మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ పాలనకు సంబంధించి రాష్ట్రంలో చెక్ అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. రేవంత్ రెడ్డి గారు ఈయన ప్రజాపాలన ప్రగతి బాట సభకు ఆయన ముఖ్య ముఖ్యమంత్రి అయితే హాజరయ్యారనమాట.
చేసేస్తుంది.
ఇందులో భాగంగా ఈయన ఏం చెప్పారంటే, అసెంబ్లీ, లోక్సభ, పంచాయతీ ఎన్నికల్లో ఓటమి పాలైన భారాస దొంగచాటుగా పురపాలికల ఎన్నికల్లో విజయం సాధించేందుకు భాజపాతో చీకటి ఒప్పందం చేసుకుందన్నారు. ఇటీవల తాండూరుకు చెందిన భాజపా నేతలు కాంగ్రెస్ చేరిన సమయంలో ఆ పార్టీ నేతలు స్వయంగా చెప్పారని చెప్పేసి అన్నారు. పెళ్లి పెద్దను చూసి పిల్లనిస్తే సంసారం ఆగమైందని, పెళ్లి కొడుకు గుణాలు చూసి పిల్లనిస్తేనే కాపురం బాగుంటుందని, మోడీని చూసి ఓటేస్తే స్థానిక సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని, ఢిల్లీలో యమునా రివర్ ఫ్రంట్ పేరిట యమునా నదిని, గుజరాత్లో సబర్మతి, ఉత్తరప్రదేశ్లో గంగా నదిని భాజపా అయితే.
ఇల్లు పోగొట్టలేదు. అవి ఇచ్చేస్తే నచ్చింది ఆడిపోయింది. మామూలు తీసేస్తాను అంటే అస్సలు పగలగొడుతుంది.
సో ఈ నేపథ్యంలో మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఉద్యోగులు, నిరుద్యోగ యువతకు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చాం.
స్కూల్కి వెళ్ళాలి.
పదిహేను ఏళ్ల తర్వాత గ్రూప్ వన్ ఉద్యోగాలు భర్తీ చేసాం. బీసీల, దళితుల, గిరిజనులు, ఆదివాసీలు గ్రూప్ వన్ ఉద్యోగాలు వస్తే జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే లక్ష కోట్ల ప్రజాధనంతో నిర్మించిన కాళేశ్వరం మూడేళ్ళలోనే నాశనం అయితే అయిపోయింది. సో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఈ విధంగా అయితే చేశారు. మొత్తంగా ఏదన్నా కూడా మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి అన్ని పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. ఈయన మొత్తంగా స్వయం సహాయక సంఘాలకు సంబంధించి ఐదు వందల అరవై ఏడు కోట్లతో శ్రీనిధి రుణాలు చెక్కును అయితే అందించడం అయితే జరిగిందనమాట. అదే ఈ చెక్ అనమాట మొత్తం మహిళలందరికీ కూడా. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.